ఈ బిల్డింగ్ కార్ ఫైర్ యాక్సిడెంట్ లో కలెక్టర్ రాజశేఖర్ గారి అబ్బాయి భువన్ చనిపోయిన సంఘటన మీద క్లారిటీ ఇవ్వడానికే మిమ్మల్ని అందరినీ రమ్మన్నాను. అది కన్ఫర్మ్డ్ గా ఒక ఫైర్ యాక్సిడెంటే. ఫోరెన్సిక్ రిపోర్ట్ కూడా దాన్ని ప్రూవ్ చేస్తోంది. ఎగ్జాస్ట్ పైప్ లో ఆయిల్ లీక్ అయింది. ఆక్టేన్ పెట్రోల్ ని యూజ్ చేశారు. అందువల్లే కార్ ఫైర్ అవగానే మేము కంట్రోల్ చేయలేకపోయాం.
Excuse me sir, ఏ రీజన్స్ మీద సుభాష్ని అరెస్ట్ చేశారు?
మీరు
సుభాష్ గారి లాయర్ని ఆయన ఎయిర్పోర్ట్ లో గన్ పాయింట్ ని పెట్టి అరెస్ట్ చేశారు. ఏ కేసు కింద అరెస్ట్ చేశారు? ఏ సెక్షన్? F I R details? మీరు మీడియాకి కాకపోయినా నాకు సమాధానం చెప్పి తీరాలి.
అతన్ని రెండు కిడ్నాపింగ్ కేసులో సస్పెక్ట్ చేస్తున్నాం. ఎంక్వైరీ జరుగుతోంది.
ఇదేనా ఎంక్వైరీ?
ఆయన ప్రాణాలతో ఉన్నారా లేరా? నేను ఆయన మీట్ అవ్వాలి.
రేపు అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఏదన్నా అక్కడ మాట్లాడుకోండి.
ఆవిడ నా లాయరు, ఏం చేయలేరు.
మూర్తి.
Yes sir.
Media వాళ్ళు స్మెల్ చేయడం మొదలెట్టారు. ఇక నుంచి మనం ఈ కేసుని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. వాడిని రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేసి మన కస్టడీలో ఉంచుకుని ఎంక్వైరీ చేయడానికి వన్ వీక్ టైం డిమాండ్ చేయండి.
Okay sir.
Let me see how this bloody fellow escapes.
ఇప్పుడు చెప్పు, నా కొడుకును ఎక్కడ దాచా?
నా కొడుకు దీపక్ ఎక్కడ ఉన్నాడు?
అవును, ముందు ఎవరి కొడుకుని కనిపెట్టాలి?
నా కొడుకు, నా కొడుకు Christy, Christy.
Deepak, Deepak, my son, my son, my son Deepak, my son.
గొడవ పడకూడదు, గొడవ పడకూడదు. నేను ఒక నెంబర్ ఇస్తాను, ఎవరికి ముందు లైన్ దొరుకుతుందో వాళ్లే winner. Double nine five two zero one two nine eight.
తొమ్మిది నెంబర్లే చెప్పా.
ఆ ఒక్క నెంబర్ అయినా కనిపెట్టండి.
దీపక్,
నేను డాడీని.
డాడీయా? నీ అబ్బారే, నీకోసమేరా ఇన్నేళ్ళుగా వెతుకుతున్నా.
నాకు ఐదేళ్లప్పుడు అనాథగా వదిలేసి వెళ్ళిపోయావుగా.
shit, wrong number.
Christy, Christy,
hello, అమ్మాయి కావాలంటే డైరెక్ట్ గా అడగొచ్చుగా, అదేంటి క్రిస్టీ క్రిస్టీ అని?
హలో
క్రిస్టీ, క్రిస్టీ, అరే డాడీని రా.
రే, నువ్వారా?
Hey, where's my son Deepak?
He is the winner. Christy first.
Ray Christy, Christy, డాడీని మాట్లాడుతున్నాను రా, నమ్మరా.
Hey Francis, give it to me, give it to me. Christy, hey Christy, don't panic, don't panic.
Uncle, uncle, Subhash అనుకున్నాను అంకుల్.
ఎక్కడున్నావో చెప్పు, ఎక్కడున్నావు?
ఏయ్,
క్రిస్టీ, క్రిస్టీ.
ఫోన్ వాడికివ్వు.
క్రిస్టీ,
డాడ్, డాడ్ భయంగా ఉంది డాడ్.
రే భయపడకు, ఎక్కడున్నావురా?
వాణ్ణి నేను చెప్పేది మాత్రం వినమను.
నేను చెప్పేది మాత్రం విను.
చాలా చీకటిగా ఉంది డాడ్. వాణ్ణి రెండు సార్లు క్లాప్ చేయమను.
రెండు సార్లు క్లాప్ చేయి.
క్లాపా?
Dad dad light వెలిగే డాడ్.
దీపక్ అక్కడ ఉన్నాడా? అడుగు వాడిని, అడుగు.
ఏ షూ, అక్కడ ఒక రెడ్ కలర్ బ్యాగ్ ఉంటుంది, అది తీసుకుని నేను చెప్పినట్టు చేయమను.
దీపక్ ఉన్నాడా?
నీ కొడుకు ఏమైనా స్మార్ట్గా బిహేవ్ చేశాడనుకో, నెక్స్ట్ సెకండ్ ఉండడు.
అక్కడ రెడ్ కలర్ బ్యాగ్ ఉంటుంది చూడు, అది తీసుకుని బయటకు వెళ్ళు.
Yes dad. డోర్కి నెంబర్ లాక్ సెట్ చేసింది డాడ్.
నంబర్ లాక
అదే double four double five.
double four double five.
Door open అయింది డాడ్.
నువ్వు ఎక్కడున్నావు?
Somewhere near airport dad. వాడిని వెంటనే ఎయిర్పోర్ట్కి వెళ్ళమను. అక్కడికి నా ఫియాన్సీ అనిత వస్తుంది. నేను చెప్పేంత వరకు ఫోన్ కట్ చేయకూడదు.
నువ్వు వెంటనే ఎయిర్పోర్ట్కి వెళ్ళు.
మూర్తి, నువ్వు ఇక్కడే ఉండు. ఇక మీద బయలుదేరే అన్ని ఫ్లైట్స్ చెక్ చేయండి.
Yes sir.
Anitha అనే పేరుతో ఏ ఊళ్ళకి టికెట్స్ బుక్ అయ్యాయో ఐడీస్ అన్ని కూడా చెక్ చేయండి.
ఓకే సార్. క్రిస్టీ, లోపలికి వెళ్ళిపోయావా? ఎక్కడున్నావు?
గేట్ త్రీ దగ్గర ఉన్నాను డాడ్. గేట్ వన్కి వెళ్ళమను. నేను గేట్ వన్ దగ్గరికి వచ్చేసాను డాడ్.
What next చెప్పు.
ఆ బ్యాగ్ సైడ్ జిప్లో ఒక ఐడి కార్డ్, వాడి పేరుతో ఒక ఫ్లైట్ టికెట్ ఉంటుంది. వాటిని సెక్యూరిటీకి చూపించి గేట్ వన్ నుంచి లోపలికి వెళ్ళమను. లోపలికి వచ్చేసాను డాడీ.
ఇప్పుడేం చేయమంటావు?
చెక్ ఇన్ కౌంటర్ దగ్గర అనిత కోసం వెయిట్ చేయమను. తను రాగానే ఆ బ్యాగ్ తన చేతికి ఇచ్చేసి తిరిగి చూడకుండా వెళ్ళిపోమను.
నువ్వు లోపలికి వెళ్ళిపోయావా?
Yes daddy.
నిన్నెవరన్నా ఫాలో అవుతున్నారేమో చూడు.
No dad.
పక్కన పోలీస్ పబ్లిక్ అందరూ ఉన్నారుగా.
ఉన్నారు dad.
So you are safe. నువ్వు అక్కడే ఉండు. ఇంకో పది నిమిషాల్లో మనోళ్ళు వచ్చి నిన్ను సేఫ్గా తీసుకెళ్తారు.
Okay dad. తప్పు చేస్తున్నావు,
నన్ను అడ్డం పెట్టుకున్న నా కొడుకును కుక్కలా తిప్పావు. నిన్ను ఊరికే వదిలిపెట్టను.
నేను చెప్పేది విను.
రే ఆపరా, నువ్వు చెప్పేది నేను విన్నా. నా కొడుకు ఎయిర్పోర్ట్లో సేఫ్గా ఉన్నాడు.
డాడ్, ఏమైనా సరే వాణ్ణి వదిలేయకండి, అక్కడే చంపేయండి.
క్రిస్టీ, క్రిస్టీ, ఏంటా సౌండ్? ఆ బీప్ సౌండ్ ఏంటి? క్రిస్టీ, క్రిస్టీ, సమాధానం చెప్పు. అక్కడ ఏం జరుగుతోంది? Christy, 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 రే Christy, Christy, రేయ్!
ఏమైంది ఏమైంది ఫ్రాన్సిస్? ఏం జరిగింది?
క్రిస్టి,
హలో,
మాట్లాడరా, ఏమైందిరా క్రిస్టి?
ఈనాటి ముఖ్యాంశాలు. వైజాగ్ విమానాశ్రయంలో తుపాకీ కాల్పులు, ఒకరు బలయ్యారు. వైజాగ్ విమానాశ్రయంలో గేట్ నెంబర్ వన్
నా కొడుకును చంపేశారా? నేను నీకు ముందే చెప్పాను కదా నా మాట వినరా అని.
యువకుడు అక్కడి సెక్యూరిటీ ఆఫీసర్లచే కాల్చి చంపబడ్డారు.
ఇప్పుడు చూడు, నీ కొడుకు నీ చేతులతో నువ్వే చంపేశావు.
సెక్యూరిటీ ఆఫీసర్లు హెచ్చరించినప్పటికీ వాళ్ళని గురిపెట్టి కాల్చడానికి ప్రయత్నించినప్పుడు మరో గత్యంతరం లేక కాల్చి చంపబడినట్టు విమానాశ్రయం నుంచి మా విలేకరులు తెలిపారు.
చూశారుగా, ఇది కూడా సుభాష్ పనే. ఇంకా వాడిని వదిలిపెట్టకూడదు.
వాడు పోలీస్ కస్టడీలో ఉన్నాడు. వాడెలా పనిచేసుంటాడు. అయినా క్రిస్టి ఎందుకు గన్తో ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు?
మీరు అర్థం చేసుకోకుండా మాట్లాడకండి. గన్నుతో ఎయిర్పోర్ట్కు వెళ్ళేంత పిచ్చోడు కాదు వాడు.
My lord, ముద్దాయి సుభాష్ తను ఎస్ఐగా ఉన్నప్పుడు తనకు సంబంధం లేని ఒక కేసులో నలుగురు కుర్రాళ్ళని అరెస్ట్ చేసి లాకప్లో ఉంచి ఎంక్వైరీ చేశారు. ఇన్ఫాక్ట్ వాళ్ళని చంపేస్తారని కూడా బెదిరించారు. వాళ్లల్లో ఇద్దరిని కిడ్నాప్ చేసి ఒకరిని చంపేసినట్టుగా మేము అనుమానిస్తున్నాం. ఆ ఇంకొకరి పరిస్థితి ఏమిటా అని ఈ రోజు వరకు తెలియలేదు. కనీసం దీపక్ ప్రాణాలతో దొరికే వరకైనా పోలీస్ కస్టడీలో ఇతన్ని ఓ వారం ఉంచి ఎంక్వైరీ చేయడానికి ఈ కోర్టు అనుమతించాలని నేను సవినయంగా కోరుకుంటున్నాను.
మీరు?
లార్డ్, పబ్లిక్ ప్రాసిక్యూటర్ కి అన్ని అనుమానాలే. భువన్ అనే వ్యక్తిని సుభాష్ హత్య చేశారని వీళ్లే ఫిక్స్ అయిపోయారు. సుభాష్ ని ఎయిర్పోర్ట్ లో ఒక టెర్రరిస్ట్ ని అరెస్ట్ చేసినట్టు అరెస్ట్ చేశారు. కానీ నెక్స్ట్ వన్ అవర్ లో అది యాక్సిడెంట్ అని జాయింట్ కమిషనర్ సారంగపాణి మీడియాకి చెప్పారు. ఆ తర్వాత ఇంకో ఇద్దరిని కిడ్నాప్ చేశారని చెప్తున్నారు. వాళ్లలో ఒకడు గన్నుతో ఎయిర్పోర్ట్ లో తిరుగుతూ ఉన్నాడు. వాడిని సిఐఎస్ఎఫ్ సోల్జర్స్ కాల్చి చంపారు. నిన్నటి బ్రేకింగ్ న్యూస్ అదే. ఈ రోజేమో ఇంకొకటి కోసం మళ్లీ పోలీస్ కస్టడీ అడుగుతున్నారు. ఈ విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ కి వేరే పెద్ద లెవెల్లో ఏదో ఒత్తిడి ఉందని మనకు అర్థమవుతోంది. సో సుభాష్ ని పోలీస్ కస్టడీలో ఉంచకూడదని కోరుకుంటున్నాను. My lord, Subhash travel చేసిన flight ticket, video footage evidence ఇందులో ఉన్నాయి.
అన్నిటికీ సరైన ఎవిడెన్స్ ఉండాలి. మీకు ఫేవర్గా ఎటువంటి ప్రూఫు లేదే. ముందు ఆ కనపడకుండా పోయిన కుర్రాన్ని వెతికి పట్టుకోండి, అదే మీ పని. ఇకపోతే ఇతన్ని ఎంక్వైరీ చేయడానికి ఒక వారం ఇవ్వడం కుదరదు. ఒక రోజు టైం ఇస్తాను. అతన్ని కొట్టకూడదు, అర్థమైందా ఏంటి?
అలాగే మేడం. నిన్ను కొట్టకూడదు అని జడ్జి గారు చెప్తే నేను ఊరికే ఉండాలా? నిన్ను చంపినా దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో నాకు బాగా తెలుసు.
నేను నీకు వన్ అవర్ టైం ఇస్తున్నాను. నీ వల్లైతే ఇంకో ప్రాణం పోకుండా చూసుకో.
A A Deepak, Deepak
Sir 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 Deepak sir, video link sir, Deepak video link sir.
దీన్ని మేము క్రాక్ చేయలేకపోతున్నాం సార్.
మీరంతా సైబర్